పెంచిన జీవపై హైకోర్టు స్టే ఇవ్వడం పట్ల నిరసనగా అదేవిధంగా ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఈ నెల పద్నాలుగున రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది దాదాపు ఇరవై రెండు బీసీ సంఘాలు సమావేశమై ఇది బీసీలకు తీవ్రమైన అవమానం హైకోర్టులో వేసిన కేసు ఏ విధంగా స్టే ఇస్తారు బలమైనటువంటి జనాభా ఉన్నటువంటి బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్లను జీవో ఇచ్చారు నామినేషన్ వేసే స్టేజ్లో నామినేషన్లు నోటిఫికేషన్ వేసి నామినేషన్ వేసిన తర్వాత రిజెక్ట్ చేసినటువంటి అధికారం లేదు ప్రభుత్వానికి కోర్టులకు అయినా ఇచ్చారు దీన్ని నిరసిస్తూ ఈ నెల పద్నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా పిలిపివ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు పెద్ద ఎత్తున ఇప్పటికే బీసీ సంఘాలు ధర్నాలు రస్త ర్యాలీలు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు జరుపుతున్నారు ఇంకా జరపాలని విజ్ఞప్తి చేస్తున్న పద్నాలుగు నాటి బంధుకు అందరు కలిసికట్టుగా కుల సంఘాలు బీసీ సంఘాలు ఉద్యోగ సంఘాలు విద్యార్థి సంఘాలు అందరు కలిసికట్టుగా మద్దతు ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని ఈరోజు బీజేపీ రాష్ట్ర బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి గారికి కలిసి బందుకు మద్దతు ఇవ్వాలని కోరడం జరిగింది పార్టీలో చర్చించే మద్దతు విషయం సానుకూలంగా తీసుకుంటా మరి హామీ ఇచ్చాడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కోర్టు బీసీలను నోటికాడే ముద్దని లాక్కుంది రాష్ట్రంలో ఉన్న బీసీలు దీన్ని జీర్ణించుకుంటలేరు పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాలి తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చిందో బీసీ ఉద్యమం కూడా అదే తీవ్ర స్థాయిలో వస్తుంది బీసీలు కుల సంఘాలు బీసీ సంఘాలు నాయకులు పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు ఇది బలమైన కేసు ఒకవైపు జీవోదీశారు అసెంబ్లీలో బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చింది అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి కిషన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు పార్టీ పరంగా రామచంద్రరావు కూడా మద్దతు ప్రకటించారు అన్ని కోణాలలో అన్ని పార్టీల మద్దతు ఉంది అన్ని వర్గాల జనాభా లెక్కలు ఉన్నాయి డెడికేషన్ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సులు ఉన్నాయి అయినప్పటికీ కూడా కోర్టు ఈ విధంగా ఇవ్వడాన్ని మేము తీవ్ర స్థాయిలో నిరసిస్తూ బీసీల నోటి కార్ అన్నముంత లాక్కొని అవమానపరిచారు కాబట్టి దీని మీద నిరసిస్తూ పద్నాలుగున తలపెట్టిన బందుకు అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం ఇది అన్ని కుల సంఘాలు బీచ్ సంఘాలు తీవ్ర స్థాయిలో బీసీల ఆత్మగౌరవానికి సంబంధించింది దీన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పి పిలుస్తున్నాం ప్రభుత్వ నిర్లక్ష్యము తీర్పుకు నిరసన అదే వారికి ఆ వారికి మొదటి రెండు రోజులు ఇవ్వలేదు గవర్నర్ దగ్గర కాదు మీకు ఒకటి చెప్పాలి ఎగ్జాంపుల్ పంతొమ్మిది వందల ఎనభైలో అది అప్పుడు ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్లు లేవు నేను కొట్లాడి ఎడ్ బైట్లో అంటే నలభై ఐదేళ్ల కింద పెట్ అప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి చెన్నారెడ్డి ఉన్నాడు జీవోదీశాడు అసెంబ్లీలో తీర్మానం లేదు క్యాబినెట్ తీర్మానం లేదు ఆర్డినెన్స్ లేదు చట్టం చేయలేదు ఖాళీ జీవ తీస్తే హైకోర్టులో వేస్తే కేసు గెలిచింది ప్రభుత్వానికి పూర్తి అధికారాలు ఉన్నాయి డిపెండ్ కూడా గట్టిగా చేయాలని నేను ప్రభుత్వ ప్రభుత్వం మీద వ్యవస్థల మీద ఒత్తిడి పెంచడానికి ఇబ్బందు ఎందుకు లేదు ఇప్పుడు ఇప్పుడే చెప్తా నేను రెండు రెండు వందల నలభై మూడు డి సిక్స్లో లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని స్పష్టంగా ఉంది మీరు రాజ్యాంగాన్ని చదివండి ఒకసారి ఆ ప్రభుత్వంకే ఆ అధికారం ఇచ్చారు దీన్ని వాళ్ళు కట్టుదిట్టంగా పకడ్బందీగా అమలు చేయాలి అందుకే మరింత ఒత్తిడి చేయడం దీన్ని బీసీలు అంటే చిన్న చూపు జరుగుతుంది బీసీలు అంటే లెక్కలేని తనం ఉంది బీసీల సత్తా ఎంపీతో చూపెడతాం అందుకే ఈ ఉద్యమం మరింత ఒత్తిడి చేస్తాం మరి ఇంత పకడ్బందీ ఉన్నటువంటి సమస్యకు రాజ్యాంగ బద్దతుంది సుప్రీంకోర్టు బద్దతుంది చట్టం అసెంబ్లీలో చట్టం చేశారు అన్ని పార్టీలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం జనాభా లెక్కలు ఉన్నాయి డెడికేటెడ్ కమిషన్ ఉంది ఈ వాదనలన్నీ గట్టిగా వినిపించాలి రెండవది తీర్పు కూడా ముప్పై సంఘాలు వేసాయి ఒక రోజు ముందు మేము స్టే ఇవ్వమన్నది కోర్టు సేమ్ డే తెల్లారే మధ్యాహ్నం దాకా స్టే ఇవ్వమని అడిగితే కూడా నువ్వు అన్నది అందరి వాదనలు వినిపించాలి ముప్పై సంఘాలే అని చెప్పాం సరే అని చెప్పారు వాదనలు వినిపించకుండా ముప్పై సంఘాలను లెక్క చేయకుండా వాదన వినిపించకుండా స్టే ఎట్లిస్తారు మీకు అనిపిస్తుంది ఇంత అన్యాయం మీరు కూడా ప్రశ్నించాలి